జై తెలంగాణ ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది వాళ్ళ మీద కేసులు పెట్టాలా వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది సంక్షేమ పథకాలు ఏం చేయలేరు వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నారు సి అల్టిమేట్ గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది చట్టం అనేది ఒకటి ఉంది కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయి అనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి నేను నెంబర్ వన్ను ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ టూ త్రీ ఫోర్ థ్యాంక్ యూ జై తెలంగాణ వద్ద పైన పటారం లోన లోటారం అన్నట్టుంది ఒక పక్క అంతా వెలుగులు జిలుగులు ఉన్నాయి ఇంకొక పక్క మాత్రం చాలా దారుణమైన కండిషన్స్ ఉన్నాయి ఇప్పుడు మేము చూసి వచ్చినటువంటి శ్మశాన వాటిక నుండి పాములు పోయి స్థానికుల ఇళ్ళల్లో పోతున్నాయి మరి ఎట్లా ఉండాలి ప్రజలు అన్నది కూడా కొంచెం మానవతా దృక్కోణంతో ఆలోచించి మున్సిపల్ అధికారులు తక్షణమే రావాలి చెత్త తీయడానికి కూడా వంద రెండు వందల రూపాయలు తీసుకుంటున్నారని చెప్తా ఉన్నారు ఇది మీకు కరెక్ట్ కాదు హైదరాబాద్ అంటే అంతర్జాతీయ స్థాయిలో పేరున్న నగరం ఈ నగరం బాగుండాలంటే నగర ప్రజలు బాగుండాలన్న విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని షేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు ఈ సమస్యల మీద దృష్టి పెట్టాల ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టాలి అన్నిటికన్నా ముఖ్యం కార్పొరేటర్ గారు వచ్చి ఫస్ట్ ఈ గల్లీ చూడాలి చూసినట్టయితే సమస్య పరిష్కారానికి ఉంటుంది తెలంగాణ జాగృతి తరఫున మేము ఈ బస్తీవాసులతో నిలబడతాం వారికి ఉన్న సమస్యలు మేము వారి పక్షాన మున్సిపల్ ఆఫీసులకు ఒక్కసారి బదులు పదిసార్లు తిరుగుతాం కానీ ఈ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం మేమందరం కూడా చేస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు బీజేపీలోకి ఏం పని ఉంది వాళ్ళ మీద కేసులు పెట్టాలా వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి కాంగ్రెస్ ఏం పని ఉంది సంక్షేమ పథకాలు ఏం చేయలేరు వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది చట్టం అనేది ఒకటి ఉంది కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు అనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉన్నాయి నేను నంబర్ వన్ ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ టూ త్రీ ఫోర్ థ్యాంక్ యూ జై తెలంగాణ ఒక చెప్పొచ్చా